Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి అయితే 115 Sq yardsతో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. 115 గజాలతో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి 2 years old construction అండి. 2 సంవత్సరముల యొక్క ఇల్లు అయితే నిర్మించబడి అయితే అయింది. G+2+ penthouse అయితే ఉండడం అయితే జరుగుతుంది. G+2+ penthouse అయితే ఉండడం అయితే జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఉంటుందండి. 1 BHK and car parking facility also available in the ground floor. Ground ఫ్లోర్లో సింగిల్ రూమ్ అనేది ఒకటి ఉంటుంది, 1 BHK ఒకటి ఉంటుంది, కార్ పార్కింగ్ ఒకటి ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే 2 BHK అయితే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో కూడా 2 BHK అయితే ఉంటుంది. పెంట్ హౌస్లో చూసుకుంటే 1 BHK ఉంటుంది. టోటల్ రెంట్స్ వచ్చేసి అంటే పర్ మంత్కి రెంట్ ఎంత వస్తుందంటే 35,000 వరకు అయితే వస్తుందండి. ప్రెజెంట్ ఉన్న రెంట్ మాత్రం 35,000 వరకు వస్తుంది. ఇది మీరు ఒకవేళ తీసుకుంటే రెంట్ అనేది కూడా పెంచుకోవచ్చు, డిపెండ్స్ అపాన్ your opinion. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. జస్ట్ 1 కిలోమీటర్ ఫ్రమ్ నాగోల్ హైవేకి ఉంటుందండి. మనం ఉప్పల్ టు ఎల్బీ నగర్ రోడ్లో నాగోల్ ఒకటి వస్తుంది. ఆ నాగోల్ మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ మాత్రమే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటేనే కాల్ చేయండి. ఈ ఇల్లు నచ్చినట్టయితే మనకి నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు కాంటాక్ట్ అవుతే ఈ ఇల్లునైతే తీసుకోవచ్చు. మనకి చాలామంది కాంటాక్ట్ అవుతూ తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలని అడుగుతూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ముందుకైతే ఒక వీడియో అయితే చేస్తున్నాను. సో ఇది మీకు కావాలనుకుంటే ఫుల్ డీటెయిల్స్ అనేది మీకైతే మీరు సైట్ విజిట్ చేసినప్పుడు తెలుసుకోవచ్చు. నచ్చితే ఇల్లు అయితే పర్చేజ్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి 1 crore 40 lakhs అండి. కోటి 40 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీరు జెన్యున్ బయర్ అయితే కాల్ చేయగలరు. అలానే మీ ఇల్లు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర openplots, commercialproperties, semi commercialproperties, commercialproperties, independent houses, duplex houses, 1 BHK, 2 BHK, 3 BHK అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. విల్లాస్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయగలరు.